ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనకి నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారి అలంకరణ కోసం తెలియజేస్తున్నానండి. మూడవ రోజు మనకి అక్టోబర్ ఐదో తేదీ శనివారం, స్వాతి నక్షత్రం, అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో పూజలు అందుకుంటారు. ఆ రోజు మనం పూజ చేయవలసిన సమయాలు, కుంకుమ పూజ కానీ అమ్మవారిని పూజించవలసిన సమయం ఏంటంటే ఉదయం ఏడున్నర నిమిషాల నుండి తొమ్మిదిన్నర నిమిషాల వరకు. అది కుదరని వాళ్ళు ఉదయం పదిన్నర నుంచి పన్నెండు లోపు చేసుకోవాలి. సాయంకాలం నాలుగు యాభై యాభై తొమ్మిది నిమిషాల నుండి ఆరున్నర లోపు కుంకుమ పూజ కానీ మళ్ళీ రెండుసార్లు కూడా చేసుకున్న వీలైతే చాలా మంచిదండి. అమ్మవారిని అన్నపూర్ణాదేవి రూపంలో పూజ చేసుకోవాలి. ఈరోజు అమ్మవారికి సమర్పించవలసిన చీర రంగు గంధం రంగు లేదా సంపంగి కలర్ రంగు. అలాగే మనం కూడా అదే కలర్ ధరించాలి. అలాగే పువ్వులు ఏవైనా సరే తెల్లని పువ్వులు, మల్లె పువ్వులు దొరికితే మల్లె పువ్వులు, తెల్లని పువ్వులతో అమ్మవారిని పూజ చేయాలి. నైవేద్యం ఏంటంటే ఏదైనా సాత్వికంగా ఉండేవి, కొబ్బరన్నం, దద్దోజనం, గారెలు ఇలాంటివి సమర్పించుకోవాలండి. ఆ రోజు అమ్మవారికి చేయవలసిన స్తోత్రం అన్నపూర్ణ అష్టకం. మంత్రం అష్టకం ఇవి చదవలేని వాళ్ళు మంత్రం ఓం శ్రీ అన్నపూర్ణదేవి అయి నమః అని చదువుకుంటే చాలా మంచిది. అన్నదానం చేస్తే మంచిది. దీనివల్ల సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. సో అన్నపూర్ణ అష్టకం చాలా ఉంటుందండి. నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇక్కడ ఒకటైతే ఇచ్చాను మీకు, మిగతాది పూర్తిగా చదువుకో చదువుకోవాలనుకునే వాళ్ళు ఒకసారి నా డిస్క్రిప్షన్లో చూడండి, ఉంటుంది. అలాగే మీకు అష్టోత్తరం కూడా, అన్నపూర్ణ అష్టోత్తరం కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు కుంకుమ పూజ చేసినప్పుడు అది చూస్తూ చేసుకోవచ్చు. అన్నపూర్ణ అష్టకం. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరి. ఇలా మొత్తం అష్టకం అంతా కూడా నేను అన్నపూర్ణ అష్టకం చదువుకుంటే చాలా మంచిది. ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. అష్టోత్తరం కూడా ఉంది. అష్టోత్తరం చూసి చదువుకుంటూ మీరు కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. అన్నపూర్ణేశ్వరి అంటూ కొలిచే ఈ అన్నపూర్ణాదేవి సకల జీవరాశులకు ఆహారాన్ని అందించే దేవత. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు కదా, అటువంటి అన్నాన్ని ప్రసాదించేది అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణ అంటే రెండు పదాల కలయిక. అన్న అంటే ఆహారం, పూర్ణ అంటే పూర్తిగా నిండిపోయింది. ఆమె శివుడి భార్య అయిన పార్వతీదేవి అవతారం. కాశీలో అందరి దాహాన్ని పరమశివుడు తీరిస్తే ఆకలిని అన్నపూర్ణమ్మ తీరుస్తుంది అని అక్కడ నానుడి. ఈరోజు అన్నదానం చేయడం చాలా విశేషమండి. అన్ని దానాల్లో కన్నా అన్నదానం అనేది విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. సాక్షాత్తు పరమశివునికే ఆహారాన్ని భిక్ష వేసిన అన్నపూర్ణేశ్వర ఆలయం కోసం అందరూ తెలుసుకోవాలి. అసలు కాశీలో అన్నపూర్ణాదేవి ఎలా ఎలా ఆవిర్భవించారో తెలుసా? అన్నపూర్ణాదేవి కథ. శివుడు మరియు పార్వతీదేవి పాచికలాటలు ఆడుతుండగా వారి ఆట చాలా ఆసక్తికరంగా ఉంది. వాళ్ళు పందాలు కట్టడం కూడా మొదలుపెట్టారు.
పార్వతీదేవి తన ఆభరణాలని, పరమశివుడు తన త్రిశూలాన్ని పందెంలో ఉంచగా శివుడు ఓడిపోయి తన త్రిశూలాన్ని కోల్పోయాడు. అప్పుడు ఆ తర్వాత శివుడు త్రిశూలాన్ని మళ్ళీ పొందడానికి తన పాముని పందెంగా పెడతాడు. అప్పుడు మళ్ళీ ఓడిపోతాడు. మరి ఇలా ఆడుతూ ఆడుతూ మొత్తం పోగొట్టుకుంటారు శివుడు. అప్పుడు శివుడు తన భిక్షా పాత్ర కూడా కోల్పోతారు. అప్పుడు శివుడు చాలా అవమానంగా భావించి విష్ణువును కలవడానికి దేవదారు అడవులకు వెళ్ళి విష్ణువునికి మొత్తం వివరిస్తారు. అప్పుడు విష్ణువు మళ్ళీ ఈసారి ఆడమని చెప్పి మళ్ళీ అన్నీ తిరిగి వచ్చేలా నేను చేస్తాను అని చెప్పి విష్ణువు వాగ్దానం చేస్తారు. అప్పుడు శివుడు విష్ణుమూర్తి వాగ్దానం ప్రకారం మళ్ళీ ఆట ప్రారంభిస్తారు. ఈసారి ప్రతీదీ కూడా శివుడి గెలవడం ప్రారంభిస్తారు. అప్పుడు పార్వతీదేవికి అనుమానం వచ్చి కోపం వచ్చి ఇద్దరికీ కూడా వాగ్వాదం ప్రారంభమవుతుంది. శివుని ఈ అకస్మాత్తుక గెలుపులు పార్వతీదేవికి సందేహం కల్పించి దాంతో శివుని మోసగాడిగా భావించి దూషిస్తుంది. ఇది వారిద్దరి మధ్య వాగ్వాదానికి దారితీసింది. ఈ వాగ్వాదాన్ని భరించలేని విష్ణువు చివరకు ప్రత్యక్షమై తన కోరిక మేరకే ఆటలోని పాచికలు కదిలాయని మరియు మీరు ఆడుతున్నారని భ్రమలోనే ఉన్నారని వారికి చెప్తాడు. దీనికి శివుడు భౌతికమైనవన్నీ కేవలం భ్రమ లేదా మాయ అని, చివరికి మనం తినే ఆహారం కూడా మాయ అని అని అంటాడు. అప్పుడు ఇది విని పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. ఆహారం అనేది భ్రమ అనేది ఆవిడ భరించలేకపోతుంది. ఆహారాన్ని భ్రమ అని పిలవడం అంటే తన్ని భ్రమ అని పిలవడం అని భావించి శివునికి ఈ ప్రపంచానికి తన ప్రాముఖ్యతను తెలియజేయడానికి, ఆహారం లేకుండా ఈ జీవనాది ఎలా ఉంటారు అనేది తెలియజేయడానికి అక్కడి నుండి పార్వతీదేవి మాయమైపోతుంది. పార్వతీ లేని ప్రపంచమంతా కూడా నిర్మానుష్యంగా మారిపోతాయి. ఇది తీవ్రమైన కరువుకు దారితీసింది. దేవతలు, మానవులు మరియు రాక్షసులు అందరూ కూడా ఆహారం కోసం అలమటించి దేవి కోసం ప్రార్థింపసాగారు. ఆ ప్రార్థనలు విన్న పార్వతీదేవి ఆమె పిల్లలు ఆకలితో ఉండడం భరించడం ఆకలితో ఉండడం భరించలేక కాశీలో వెలిసి ఆకలి తీర్చడం ప్రారంభించారు. శివుడు తన తప్పుని గ్రహించి కాశీలోని పార్వతీదేవి ముందు తన భిక్షాటన గిన్నెతో ప్రత్యక్షమవుతారు. ఆహారాన్ని ఒక భ్రమగా తోసిపుచ్చలేమని, తన శరీరాన్ని, అంతర్గత ఆత్మను పోషించవలసిన అవసరం ఉందని తన తప్పును గ్రహించానని చెప్తారు. అప్పటి నుండి పార్వతీదేవిని ఆహార దేవత అయిన అన్నపూర్ణాదేవతగా పూజిస్తారు. అప్పటి నుంచి ఎవరైనా పవిత్రమైన మనస్సుతో అన్నపూర్ణాదేవిని పూజిస్తే అన్నపూర్ణాదేవి మనకి అనుగ్రహిస్తారు. అన్నపూర్ణాదేవి ఒక చేతిలో బంగారపు గరిట మరియు మరొక చేతిలో బియ్యంతో నిండిన రత్నాలతో పొదిగిన గిన్నెతో సింహాసనపై ఆసీనురాలై తన భర్త అయిన శివునికి భిక్షాపాత్రలో భిక్ష వేస్తూ దర్శనమిస్తారు.
అన్నపూర్ణాదేవి వ్యాసునికే వరమిచ్చిన తల్లిగా చెప్తారు. ఒకసారి వ్యాసుడంట చాలామంది శిష్యులతో కాశీనగరానికి వెళ్తారంట. ఆయనకి భిక్ష లభించలేదు. వ్యాసునికి ఋషులకి అప్పట్లో వీళ్ళంతా కూడా శిష్యులతో పాటు భిక్షాటన చేసేవాళ్ళు. భిక్ష తీసుకోవడం చాలా సహజమైన విషయం కదా. కాశీనగరం అంతా కూడా తిరిగినా కూడా వీళ్ళకి భిక్ష లభించలేదు. ఎందుకంటే విఘ్నేశ్వరుడు ఒకసారి వ్యాస మహర్షికి పరీక్షించదలిసి వాళ్ళకి భిక్ష లభించకుండా చేశారంట. సో వ్యాస మహర్షి శిష్యులు అందరూ కూడా ఆకలితో బాగా అలమటించిపోయారంట. అందువలన ఆయనకు చాలా కోపం వచ్చి కాశీనగరాన్ని వ్యాస మహర్షి శాప్ శపించాలనుకున్నారంట. సో ఆహారం లేకపోతే అందరూ అక్కడ ఉన్న జనాలు కానీ పశుపక్షాదులు కానీ అందరూ కూడా ఏమవుతారు, అలమటించిపోతారు కదా. ఆ మహా తపస్శాలి అయిన వ్యాస మహర్షి ఆకలిని తట్టుకోలేకపోయారు. మరి మామూలు మానవాళి ఏమాత్రమండి. అప్పుడు అన్నపూర్ణాదేవి ఒక పెద్ద ముత్తైద ఒక పెద్ద ముత్తైదు రూపంలో కనబడి వ్యాస మహర్షి శపిస్తున్న సమయంలో, అంటే ఆయన ఏం శపించారంటే కాశీపట్నంలో అన్నం పుట్టదు అని శపించబోతుంటే అమ్మవారు ప్రత్య ఒక పెద్ద ముత్తైదు రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఇంకా నోటుతో శపించి జలం తీసి వేసేలోగా అన్నపూర్ణాదేవి ప్రత్యక్షమై వ్యాస మహర్షి ఎదురుగా నిలబడి ఆయన ఆపి ఆయనకు భోజనం పెట్టి ఆయన్ని శాంతపరిచి, నువ్వు ఇలా శపించడం శపించబోయావు కాబట్టి నీకు రోజు కాశీవాసం లేదు, వారంకి ఒకరోజే నీకు కాశీవాసం అని చెప్పారంట. అటువంటి వ్యాస మహర్షికే ప్రత్యక్షమై ప్రత్యక్షంగా ఆయనకి అన్నం పెట్టారు. సో ఇలాంటి కథలన్నీ కూడా ఆ రోజు ఈ రోజు మనం మూడవ రోజు తలుచుకుంటే చాలా మంచిదండి. సో నేను కూడా నాకు తెలిసిన విషయాలన్నీ మీకు ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఏవైనా డౌట్స్ ఉంటే మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.